నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. నిన్న రాత్రి జరిగిన వినుకొండలో జరిగిన దారుణ హత్య గురించి కూడా, అదేవిధంగా ఈ రోజు జరిగిన మిథున్ రెడ్డి ఇంటి మీద ఇంటి దగ్గర దాడి, రెడ్డప్ప ఇంటి దగ్గర దాడి, ఇట్లన్నింటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ వస్తున్నారు. పొద్దున వినుకొండలో జరిగిన దాడి నిమిత్తము స్పందించి ఆ తర్వాత హుటాహుటిన బెంగళూరు పర్యటన ముగించుకొని ఇప్పుడు కూడా గన్నవరానికి చేరుకున్నారు. ఇక గన్నవరం నుంచి తాడేపల్లి వెళ్తారు. తాడేపల్లిలో కొంతమంది నేతలతో సమీక్ష చేసిన తర్వాత పార్టీ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, రేపు ప్రస్తుతం ఏ విధంగా మాట్లాడాలి, అక్కడ భరోసా వాళ్ళకి ఏ విధంగా వాళ్ళని సమీక్ష చేసిన తర్వాత రేపు ఉదయం వినుకొండ కూడా వెళ్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఇదే నేపథ్యంలోనే వినుకొండలో కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనందరూ తెలుస్తా ఉంది. సో అదేవిధంగా మిథున్ రెడ్డి యొక్క మిథున్ రెడ్డి ఎప్పుడైతే ఆ పార్టీ కార్యకర్తలను వాళ్ళందరూ కూడా పరామర్శించాలని చెప్పి మిథున్ రెడ్డి అనుకున్నారో, ఆ తర్వాత ఆ మిథున్ రెడ్డి రెడ్డప్ప మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో కూడా వాళ్ళు సమావేశమయ్యారు. ఈ సమావేశంలోనే టీడీపీ అక్కడికి కొంతమంది వర్గాల నేతలు కూడా అక్కడ చేరుకొని ఆ ఇంటి మీద రాళ్లు రువ్వారు. అదేవిధంగా కార్ల మీద కూడా దాడి చేసిన ఘటన మనందరికీ కూడా తెలుసు. సో ఇదంతా కూడా మనం పొద్దున్నే చూసాం. ఆ తర్వాత కూడా దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డి కూడా స్పందిస్తూ వస్తారు. ఏ విధంగా స్పందించారు మనం ఒకసారి చూద్దాం. రైట్గా సో ఈ విధంగా అయితే స్పందిస్తూ వస్తున్నారు. ఇక Y S R Congress party Lok Sabha M P P V Mithun Reddy, అదేవిధంగా మాజీ ఎంపీ రెడ్డప్ప టీ రెడ్డప్పపై కూడా టీడీపీకి చెందిన వారు దాడి చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ కూడా ఈ విధంగా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇన్సిడెంట్ జరిగి దాదాపు ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే, అంటే రషీద్ మర్డర్ వినుకొండలో జరిగి దాదాపు ఇరవై నాలుగు కూడా గంటలు గడవక ముందే ఇప్పుడు మళ్ళీ యొక్క ఈ యొక్క ఎంపీ మిథున్ రెడ్డి అదేవిధంగా రెడ్డప్ప వీళ్ళిద్దరి మీద దాడి అనేది కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నానంటూ కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా కొత్త పాలన, రాష్ట్రంలోకి శాంతి భద్రతల పర్యవేక్షణ, since coming to power the new regime has failed, ఇదంతా కూడా చెప్తూ వస్తున్నారు. సో అంటే దాదాపు కూడా ఈ శాంతి భద్రత పరిరక్షణ అనేది కూడా ఘోరంగా విఫలమైందంటూ కూడా చెప్తున్నారు. దాదాపు ఈ రోజు శాంతి భద్రతల మీదే చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేయాల్సి ఉండగా దీన్ని కూడా రేపటికి వాయిదా వేశారు. సో రేపు లేదా అసెంబ్లీ సమావేశాలు కూడా విడుదల చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా శాంతి భద్రతలు అనేవి కూడా రాష్ట్రంలో పూర్తిగా అట్టడుకు వెళ్ళిపోయాయంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో అదేవిధంగా ఇది అరాచకానికి మరియు అపూర్వమైన హింసకు దారి తీసిందంటూ కూడా చెప్తున్నారు. సో తర్వాత ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నేతృత్వంలోనే కొత్త పాలనగా దీనికి బాధ్యత వహించాలి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసిన సంగతి మనకి తెలిసిందో. సో ఇదే నేపథ్యంలోనే రేపు జరగబోయే యొక్క వినుకొండ ఘటనకు కూడా రేపు వెళ్ళబోతున్నారు. సో ఈ రోజు అయితే వినుకొండ ఘటన మీద అదేవిధంగా మిథున్ రెడ్డి మీద కూడా వీళ్ళు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి స్పందించడం జరిగింది. అదేవిధంగా మిథున్ రెడ్డిని అదేవిధంగా రెడ్డప్పను కూడా పిలిచి మాట్లాడేందుకు కూడా మంత్రాలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తోంది. అసలు ఈ ఘటన ఎలా జరిగింది, కారు అద్దాలు ధ్వంసం, ఇట్లన్నింటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా కనిపిస్తోంది. చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడతారు, మిథున్ రెడ్డి ఎందుకు అక్కడికి రెడ్డప్ప దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది, ఎన్ని గంటలకి ఈ యొక్క ఘటన జరుగుతోంది, తర్వాత వాళ్ళ యొక్క పర్యవేక్షణ అదేవిధంగా జాగ్రత్తలు ఏ విధంగా తీసుకుంటున్నారు, సో ఏ విధంగా ఉండబోతుంది నెక్స్ట్ అనేది కూడా మిథున్ రెడ్డి చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో టోటల్గా వచ్చేసరికి ఇటు మిథున్ రెడ్డి మీద అదేవిధంగా రిషాద్ మీద ఈ ఈ విధమైన రషీద్ మీద ఈ విధమైన ఘటన జరగటం అనేది చాలా బాధాకరంగా ఉందంటూ కూడా వైసీపీ నేతలు అయితే చెప్తున్నారు. వైసీపీ నాయకులు శ్రేణులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us. నేను మీ వారు.